హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. దీనామవిత్రైవతో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ప్రియా భగవద్బంధువులారా, Numerology సంఖ్యాశాస్త్రం, ఈ సంఖ్యాశాస్త్రానికి సంబంధించినంత వరకు ఈ వార ఫలితములు అంటే ఇరవై ఎనిమిది రెండు ఇరవై రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు శుక్రవారం నుండి గురువారం వరకు ఈ సంఖ్యాశాస్త్రాన్ని మనం వార ఫలితాలుగా తెలియచేసుకుంటున్నాము. ఈ వార ఫలితాలు ఏమిటాయా అంటే ఒకటవ తారీఖు జన్మించిన వారు, పదవ తారీఖు జన్మించిన వారు, పంతొమ్మిదవ తారీఖు జన్మించిన వారు, ఇరవై ఎనిమిదవ తారీఖు జన్మించిన వారు మార్చి నెలలో కలిసి వచ్చే జన్మ తేదీలను తెలియజేస్తున్నాము. ఒకటవ తారీఖు, పదవ తారీఖు, పంతొమ్మిదవ తారీఖు, ఇరవై ఎనిమిదవ తారీఖు వీళ్ళ కలిసి వచ్చే తారీఖులను ముందుగా తెలియజేసుకున్నాం. వీళ్ళకి ఇరవై ఎనిమిదవ తారీఖు, అలానే ఒకటో తారీఖు, అలానే రెండవ తారీఖు, మూడవ తారీఖు, నాలుగవ తారీఖు మరియు ఐదవ తారీఖు వీళ్ళ కలిసి వస్తాయి. అలానే వీళ్ళకి కలిసి వచ్చే వారములు తెలియజేస్తున్నాను. ఆదివారము, మంగళవారము కలిసి వస్తాయి. అలానే రెండవ తారీఖు జన్మించిన వారికి పదకొండవ తారీఖు, అలానే ఇరవై తారీఖు మరియు ము ఇరవై తొమ్మిదవ తారీఖు జన్మించిన వారికి కలిసి వచ్చే తారీఖు రెండవ తారీఖు, మూడవ తారీఖు, నాలుగవ తారీఖు, ఐదవ తారీఖు, ఆరవ తారీఖు. వరుసగా ఈ ఐదు తారీఖులు కూడా చక్కగా వీళ్ళ కలిసి వస్తున్నాయి. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు చాలా విశేషం. అలానే కలిసి వచ్చే వారాలు సోమవారము, శుక్రవారం. అలానే మూడవ తారీఖు జన్మించిన వారికి, పన్నెండవ తారీఖు జన్మించిన వారికి, ఇరవై ఒకటవ తారీఖు జన్మించిన వారికి, ముప్పైవ తారీఖు జన్మించిన వారికి వీరికి కలిసి వచ్చే తారీఖు ఇరవై ఎనిమిదవ తారీఖు, ఒకటవ తారీఖు, రెండవ తారీఖు, మూడవ తారీఖు కలిసి వస్తాయి. అలానే వారంలో ఆదివారం, గురువారం వీరికి చక్కగా కలిసి వస్తాయి. అలానే ఏడవ తారీఖు జన్మించిన వారు, పదహారవ తారీఖు, ఇరవై ఐదవ తారీఖు జన్మించిన వారికి ఏ తారీఖు కలిసి వస్తాయో ఈ వారం మనం తెలియజేసుకుంటున్నాం. పద్ ఇరవై ఎనిమిదవ తారీఖు వీళ్ళకి కలిసి వస్తుంది. అలానే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఆరు కలిసి వస్తాయి చక్కగా, అలా కలిసి వస్తాయి. అలా కలిసి వచ్చే వారాలు ఆదివారం, సోమవారం, గురువారం. అలానే తొమ్మిదవ తారీఖు జన్మించిన వారు, పద్దెనిమిదవ తారీఖు జన్మించిన వారు, ఇరవై ఏడవ తారీఖు జన్మించిన వారు, వీరికి కలిసి వచ్చే తారీఖులు ఇరవై ఎనిమిదవ తారీఖు, ఒకటి, మూడు, ఐదు, ఆరు ఈ తారీఖులు వీళ్ళకి కలిసి వస్తాయి. అలానే కలిసి వచ్చే వారం ఆదివారం, మంగళవారం. ఈ యొక్క సంఖ్యాశాస్త్రాన్ని మనం ఈ వార ఫలితాలుగా మనం తెలియజేసుకుంటున్నాం. అంటే ఇరవై ఎనిమిది రెండు ఇరవై ఐదు నుండి ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు మనము తెలియజేసుకున్నాము. అంటే శుక్రవారం నుండి గురువారం వరకు వార ఫలితాలను తెలియజేస్తున్నాం. ఒక విషయం, ఈ సంఖ్యాశాస్త్రాన్ని ఎవరైతే నమ్మి ఆచరిస్తారో, ఎవరైతే తెలుసుకుంటారో, తెలుసుకుని ఆచరించాలి అనుకునే వారికి ఈ సంఖ్యాశాస్త్రం ఒక మహోన్నతమైన శాస్త్రం అని మేము చెప్తాం. జ్యోతిష శాస్త్రానికి మించిన శాస్త్రం సంఖ్యాశాస్త్రం. అంటే జ్యోతిష శాస్త్రాన్ని తక్కువ చేసే అధికారం కానీ, తక్కువగా మాట్లాడే అధికారం కానీ ఎవ్వరికీ లేదు. ఈ సృష్టిలోనే ఎవరికీ లేదు. జ్యోతిష శాస్త్రము జ్యోతిష శాస్త్రమే. కానీ ఇంకొక దారి, ప్రతిదానికి రెండు దారులు, అలాగే ఇదొక దారి. ప్రతి విషయానికి రెండు దారులు ఉన్నట్టే ఈ శాస్త్రానికి కూడా రెండు దారులు. రెండో దారి ఏమిటి అంటే సంఖ్యాశాస్త్రం. ఈ సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించే ఈ రోజున మహోన్నతంగా చలామణి అవుతున్నారు, పేరు ప్రఖ్యాతలు వస్తున్నాయి, ఇలా అన్నిటిలో ముందంజలో ఉంటున్నారు అంటే ఈ సంఖ్యాశాస్త్రాన్ని వాళ్ళంతా కూడా తెలుసుకుని అనుసరించిన వారే. కావున మీరు కూడా మీ వృత్తిలో ఈ సంఖ్యాశాస్త్రాన్ని తెలుసుకుని అనుసరించినట్లయితే మహోన్నతమైన మీ వృత్తిలో మహోన్నతమైన స్థానానికి రావడం సత్యాతి సత్యం. కావున నమ్మండి, నమ్మి ఆచరించండి. నమ్మి నమ్మినందువలన పోయేదేమీ లేదు. ఇదేదో సంఖ్యాశాస్త్రం అంటే విదే విదేశీయులది, ఇతర మతస్థులది అని కూడా అంతా అపోహ. అంతా కూడా సంఖ్యాశాస్త్రం అంతా కూడా గ్రహాల మీద ఆధారపడి చెప్పేదే సంఖ్యాశాస్త్రం. కాబట్టి ఇందులో కూడా గ్రహ ఫలితాలని బట్టే, గ్రహాలను బట్టే చెప్పేదే సంఖ్యాశాస్త్రం. కావున మీరు నమ్మండి, నమ్మి ఆచరించండి. అన్ని విధాల అన్ని పక్కల నుంచి కూడా మీకు మీ సొంత విషయాలు కానివ్వండి, కుటుంబ సమస్యలు కానివ్వండి, కోర్టు సమస్యలు కానివ్వండి, అన్నదమ్ముల సమస్య కానివ్వండి, ఆస్తి తగాదాల సమస్య కానివ్వండి, ఎటువంటి సమస్యకైనా, వివాహ సమస్య కానివ్వండి, సంతాన సమస్య కానివ్వండి, అన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్య సమస్య కానీ తెలుసుకోవాలి అనుకుంటే, అయితే ఈ సంఖ్యాశాస్త్రానికి మాత్రం వయసుతో ఏమాత్రము నిమిత్తము లేదు, వయసుతో పని లేదు. ఇది తెలుసుకుని మీరు కనుక నమ్మినట్టయితే మీ యొక్క జీవితాల్లో మహోన్నతమైన స్థానాల్లో వెలుగొందుతారు అని చెప్పేదే సంఖ్యాశాస్త్రం. ఓం నమ శివాయ నమ శివాయ. ఓం శాంతి శాంతి శాంతి. తదుపరి మళ్ళీ వచ్చే శుక్రవారం కలుసుకుందాం. ఓం నమ శివాయ నమ శివాయ. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమ శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.